ఇండియన్స్ కి డోర్స్ క్లోజ్. ఇకపై లక్ష డాలర్లు కడితేనే హెచ్ వన్ బి వీసా. ప్రస్తుత లాటరీ విధానం రద్దు. తక్షణమే అమల్లోకి కొత్త వీసా విధానం. ఆ బ్రేకింగ్ చూద్దాము. ట్రంప్ నిర్ణయంతో హెచ్ వన్ బి వీసాలపై ఉంటున్న వారికి షాక్ తగిలింది. టెకీలే కాదు, వివిధ రంగాల నిపుణులు కూడా ఇండియా తిరిగి వచ్చేయాలా? హెచ్ వన్ బి పై అమెరికా వెళ్లే డాక్టర్లు కూడా కోటి రూపాయలు కట్టాల్సిందే. ఇప్పటికే అమెరికాలో డాక్టర్ల కొరత ఉండడంతో సంక్షోభం ముదిరే ఛాన్స్ ఉంది. ఇప్పటి వరకు స్టూడెంట్ వీసా తర్వాత హెచ్ వన్ బికి మారుతోన్నారు ఇండియన్స్. హెచ్ వన్ బికి కోటి రూపాయలు కట్టాలంటే అంతకు మించిన స్థాయిలో శాలరీ ప్యాకేజ్ పొందడం కూడా కష్టమే. అమెరికాలో ఆస్తులు కొన్న వారి పరిస్థితి కూడా ఇప్పుడు అయోమయం. సంపాదనంతా వీసా ఫీజుకే పోతే ఈఎంఐలు, ఇతర ఖర్చులు ఎలా? యూనివర్సిటీలు, స్కూళ్ళు, హాస్పిటల్స్తో పాటు అమెరికా రియల్ ఎస్టేట్ పైన తీవ్ర ప్రభావం ఉంటుందని అంచనాలు వేస్తున్నారు. ట్రంప్ ఎఫెక్ట్ తోటి స్టార్టప్లు, చిన్న కంపెనీలు అమెరికా నుంచి వెళ్లిపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కొత్త వీసా లాటరీ మరో వారంలో మొదలవుతోందనగా రూల్స్ మార్చి ఆటం బాంబ్ పేల్చారు ప్రెసిడెంట్ ట్రంప్. ఒకవైపు వీసాలకు బ్రేకులు, అటు గోల్డ్ కార్డు పేరుతో కొత్త ఆఫర్లు. లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి, మా అసోసియేట్ ఎడిటర్ సుకుమార్ ప్రస్తుతం మనకి న్యూస్ రూమ్ నుంచి లైవ్లో సిద్ధంగా. సుకుమార్, ఇంకొంత క్లారిటీ వచ్చి ఉండొచ్చు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్కి సంబంధించి. సో సినారియోస్ ఎలా ఉన్నాయి ఒకసారి కొత్త నిబంధనలకు?
చాలా క్లియర్గా పొద్దున మనం ఏదైతే డిస్కస్ చేసామో దానికి అనుగుణంగానే ఆర్డర్స్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. అదే కాకుండా ఇది ఇమీడియట్ ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పి చెప్పడంతో పాటు ఎవరైతే ఈ ఒక్క రోజులో అయినా అమెరికాకి వెళ్ళాలి అనుకుని ఎవరైనా కొంతమంది ఇండియాలో ఉంటే వాళ్ళని అక్కడికి వెళ్ళలేని పరిస్థితికి తీసుకొచ్చిన ఇది కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే వెబ్సైట్ని పూర్తిగా డౌన్ చేసి ఏదైతే ఇక్కడ హెచ్ వన్ బి వీసాస్ మీద ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెనక్కి వెళ్ళడానికి కూడా అవకాశం లేకుండా ట్రంప్ రిస్ట్రిక్ట్ చేసినట్టుగా మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. దీంతోపాటు అంటే not only ఇప్పుడు ఒక IT సెక్టారే కాకుండా డాక్టర్స్ ఎవరైతే ఇప్పుడు ఆల్రెడీ అమెరికాలో డాక్టర్ల కొరత చాలా ఎక్కువగా ఉంది. సో ఆ డాక్టర్స్ని కూడా H one B one H one B వీసాల మీద వెళ్ళే వాళ్ళని కూడా అడ్డుకుంటూ ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. దీనివల్ల already H one H one B వీసాల మీద ఎవరైతే అక్కడ ఉన్నారో వాళ్ళకి సంబంధించిన కమిట్మెంట్స్ అంటే వాళ్ళ పిల్లల విద్య కావచ్చు, మరోవైపు వాళ్ళు అక్కడ తీసుకున్న ఇల్లుల యొక్క ఈఎంఐలు కావచ్చు, ఇవన్నీ కూడా గుదిబండగా మారే అవకాశాలే చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్తో ఇప్పటి వరకు రన్ అయిన ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఒక్కసారిగా కుదేలు పడే అవకాశాలు. మరోవైపు స్టార్టప్స్ కావచ్చు, చిన్న చిన్న కంపెనీలు అంటే పెద్ద కంపెనీలకి ఇది పెద్ద భారం కాకపోవచ్చు. ఎందుకంటే ఆల్టర్నేటివ్గా ఉన్న రిసోర్సెస్ని వాడుకోవడం, మిగిలిన దేశాల్లో ఉన్న కంపెనీల యొక్క బ్రాంచెస్ ఏవైతే ఉంటాయో వాటి నుండి ఉద్యోగాలను తీసుకో ఉద్యోగులను తీసుకోవడం, ఇవన్నీ కూడా పెద్ద కంపెనీలకు అంత భారం కాదు. కానీ చిన్న చిన్న కంపెనీలు ఏవైతే ఉన్నాయో వా అవన్నీ కూడా భారీ ఎత్తున నష్టపోయే అవకాశం ఉంటుంది. అందుకనే వాళ్ళు అటు కెనడా కావచ్చు, ఇటు యూరప్ దేశాలకు కావచ్చు, ఇలాంటి వాటికి కూడా వలసపోయే పరిస్థితి ట్రంప్ తీసుకొచ్చాడు అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మరోవైపు స్టాటిస్టిక్స్ కనుక చూస్తే కాంట్రిబ్యూషన్ ఇండియా నుంచే అతి ఎక్కువగా మనకి H one B visa lottery విధానంలో పిక్ అవుతున్న పరిస్థితి. దాదాపు డెబ్బై ఐదు శాతం ప్రతి సంవత్సరం వేసే ఎనభై ఐదు వేల లక్కీ డిప్ ఏదైతే ఉంటుందో దానికి డెబ్బై అందులో డెబ్బై ఐదు శాతం వరకు కూడా భారతదేశం నుండి వెళ్ళిన వాళ్ళు, అక్కడ చదువుకొని మాస్టర్స్ కంప్లీట్ చేసి హెచ్ వన్ బికి అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ ఇంపాక్ట్ ఇండియా మీద, ఇండియా టెక్కీల మీద ముఖ్యంగా ఎక్కువ ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. సత్య.
రైట్ సుకుమార్.